Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైలంకు వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అయితే శ్రీశైలంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారో తెలుసుకోవడానికి ప్రస్తుతం జాయింట్ కలెక్టర్ మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, శ్రీశైలం శివరాత్రికి పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాలతో పాటు కన్నడ అలాగే మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
శ్రీశైలం మన ఈ 1వ తేదీ నుంచి 11వ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలు అండ్ ముఖ్యంగా రేపు జరగబోయే ఈ శ్రీశైల ఉత్సవం సంబంధించి పండగకి సంబంధించి దాదాపు ఎస్టిమేట్ ప్రకారము ఇప్పటి వరకు దాదాపు ఒక 65,000 మంది ప్రతిరోజు రావడం జరుగుతుంది. రేపు మనం 1,00,000-1,20,000 మందికి అంచనా వేస్తున్నాము. దానికి సంబంధించి ఇప్పటికే 2 సార్లు మనము అన్ని డిపార్ట్మెంట్లతో రివ్యూ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ హెడ్స్తో ఇక్కడ డ్యూటీస్ వేస్తూ వాళ్ళతో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ప్రజలు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు క్రియేట్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా మనం కమాండ్ అండ్ కంట్రోల్ కూడా పెట్టుకొని అక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్ ముఖ్యంగా ఇది ఇంపార్టెంట్. దానికి సంబంధించి ఒక నోడల్ ఆఫీసర్ డిప్యూటీ ఈవెన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ అయితే డాక్టర్ని కానీ లేకపోతే రెవెన్యూ సైడ్ డిప్యూటీ తహసీల్దార్స్ని అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ఎనీ టైం ఎక్కడైనా ఇష్యూ వస్తే వెంటనే కంట్రోల్ రూమ్కి రిపోర్ట్ చేసి రిజిస్టర్లో కూడా రాస్తారు. రెస్పాన్స్ ఎంతసేపు పట్టింది అనేది కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రేపు రాబోయే ఇప్పుడు వచ్చే ఈ 1,00,000-1,20,000 మందికి కూడా సాఫీగా మంచిగా దర్శనం జరగడం కోసం అన్ని సదుపాయాలు కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది.
సార్, శ్రీశైలంలో పాదయాత్ర చేసుకుంటూ పైకి వెళ్ళే వాళ్ళకు ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు ఈ అడవిలో పాదయాత్ర చేసుకుంటూ వచ్చే భక్తులకు స్పెషల్గా దర్శనం లేదని చెప్పేసి కొంతమంది భక్తులు వాపోతున్నారు.
అవును
వారికి సమస్యలు అంటే మీరు స్పెషల్ దర్శనం అయినా ఏర్పాటు చేయబోతున్నారు?
ఇప్పుడే తెలిసిందనమాట. మన క్యూలలో నడుస్తున్నప్పుడు కొంతమంది భక్తులు వ్యక్తపరిచిన అభిప్రాయం ఏంటంటే మేము ఎక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చాము, మాకు కూడా స్పెసిఫిక్గా స్పెషల్ దర్శనం లాంటిది క్రియేట్ చేయమని చెప్పారు. అది మనము ఈవో గారికి టెంపుల్ అడ్మినిస్ట్రేషన్కి తెలియజేయడం జరుగుతుంది. Because ఇది మనము ఇంతకుముందు లాస్ట్ నిన్నటి వరకు కూడా లేని ఇది బట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఒకసారి టెంపుల్ అడ్మినిస్ట్రేషన్తో కూడా డిస్కస్ చేసి వాళ్ళకి ఇబ్బంది కూడా కలగకూడదు. ఎందుకంటే క్యూ లైన్లు వేయాలంటే మళ్ళీ సపరేట్గా బ్యారికేడింగ్ లాంటివి జరగాలి. అదంతా మనం రాత్రికి ప్లాన్ చేసుకుని రేపు ఏమైనా పెట్టగలుగుతామా లేదా అనేది భక్తులకి సమాచారం తెలియజేయడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా అయితే నెక్స్ట్ టైం ఇలా ఎక్కువ మంది వస్తున్నారనే ఒక అభిప్రాయంతో ఉన్నాం కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా దానికి ప్రిపేర్డ్గా ఉంటాము. రేపు అవుతుందా లేదా అనేది ఫర్దర్గా క్లారిటీ మేము ఈరోజు నైట్కి ఇస్తాం.
సార్, గతంలో చూసుకుంటే ఎండలు తక్కువ ఉన్నాయి, ఈసారి మాత్రం ఎండలు భారీగా ఉన్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులకు ఈ వేసవి నుంచి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమని చేశారు?
ముఖ్యంగా 2 విషయాలండి. ఒకటి, వీళ్ళకి నడుచుకుంటూ మనం ఏదైతే రోడ్ అంతా కొంచెం కాలుతూ ఉంటుంది వాళ్ళందరికీ కూడా మ్యాట్లు వేయడం జరిగింది. దాన్ని నిత్యం తడుపుతూ ఉన్నాము. అదే at the same time temple premises మొత్తం చూసినట్లయితే మీరు షామియానాస్ అన్ని వేసున్నాము. ఎక్కడైతే భక్తులు నడుచుకుంటూ వస్తున్నారో వాళ్ళందరూ సేద తీరడం కోసం ఈ షామియానాస్ కానీ అక్కడే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ చూసినా కూడా శ్రీశైలం ప్రెమిసెస్ మొత్తం కూడా ప్రతి 100 మీటర్స్కి ఒక ట్యాప్ కనెక్షను, ట్యాంకర్లు, అవన్నీ ఉన్నాయి. సో డ్రింకింగ్ వాటర్కి ఎటువంటి కొదవ లేకుండా, ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన చిన్న తప్పిదం వల్ల మనకు డ్రింకింగ్ వాటర్ సరిగా ప్రొవైడ్ చేయలేదన్నారు కాబట్టి దీని గురించి స్పెసిఫిక్గా లాస్ట్ 2-3 మంత్స్ కూడా ముఖ్యంగా engineering department of temple administration కూడా శ్రీశైల దేవస్థానానికి సంబంధించి వాళ్ళు ఎక్కువగా కష్టపడ్డారు. ప్రతి 25 మీటర్స్ 50 మీటర్స్కి కూడా విత్ ఇన్ క్యూ లైన్లో కూడా డ్రింకింగ్ వాటర్ కానీ వాటర్ ప్యాకెట్లు కానీ సప్లై చేయడం జరుగుతుంది. అండ్ సేవకులు కూడా యూజ్ చేసుకుని వాళ్ళతో కూడా వాటర్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. అండ్ నడుచుకుంటూ వచ్చే వాళ్ళకు కూడా 13 ట్యాంకర్స్ అనేవి తిరుగుతున్నాయి. ప్రతి 100 మీటర్స్కి 200 మీటర్స్కి కూడా వాటర్ ఫెసిలిటీస్ టెంపుల్ దేవస్థానమే కాకుండా మనకు చాలామంది డోనర్స్ కూడా ముందుకు వస్తున్నారు. నిన్న చూస్తే 1 లక్ష బటర్ మిల్క్ ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ అవన్నీ కూడా క్యూ లైన్లకి మనం సప్లై చేయడం జరిగింది. సో ఈ విధంగా ముఖ్యంగా ఎండకు వస్తున్న భక్తులందరికీ కూడా వాటర్తో పాటు అన్ని వసతులు కూడా క్రియేట్ చేయడం జరిగింది.
సార్, ముఖ్యంగా చూసుకుంటే గత కొన్ని ఏళ్ల నుంచి కూడా శ్రీశైల దేవస్థానంలో ప్రస్తుతం సిగ్నల్స్ లేక, అంటే ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈసారి ఏమైనా సిగ్నల్ ప్రాబ్లం లేకుండా ఏమైనా చేశారు?
ఈసారి బిఎస్ఎన్ఎల్ వాళ్ళని రిక్వెస్ట్ చేశామండి, లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పి వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేశారు. ఇప్పటికైతే నెట్వర్క్ ఎటువంటి ఇష్యూ రాలేదు. ఫ్యూచర్లో కూడా ఎయిర్టెల్ని జియో సిగ్నల్స్ కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. But BSNL is the major coverage కాబట్టి వాళ్ళు ఆల్రెడీ లైన్స్ ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. అండ్ అది కాకుండా మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే హెచ్ఓడీస్ అందరినీ ఇక్కడ ప్లేస్ చేస్తున్నామో వాళ్ళతో కాంటాక్ట్ చేయడం కోసం, ఇమీడియట్గా రెస్పాన్స్ అవ్వడం కోసం వాళ్ళందరికీ హ్యాండ్ సెట్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ కానీ రెవెన్యూ కానీ హెల్త్ కానీ అందరికీ కూడా హ్యాండ్ సెట్స్ ఇచ్చి వెంట వెంటనే ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా శ్రీశైలం మొత్తం కూడా మనం 12 సెక్టార్లుగా విభజించి ప్రతి సెక్టార్కి ఒక ఆఫీసర్ని పెట్టడం, అక్కడ నిత్యంగా వాళ్ళు తిరుగుతూ వాళ్ళ డిపార్ట్మెంట్ సిబ్బందితో అక్కడ ఏమైనా ఇష్యూ రిపోర్ట్ చేస్తే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్కి తెలియజేయడం, వెంటనే మనం అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
వచ్చేటువంటి భక్తులకు అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు అయితే ఏర్పాటు చేశాము. ఏ ఒక్క భక్తుడు కూడా ఇబ్బంది పడకోకుండా ప్రభుత్వ సిబ్బందిని అయితే ఏర్పాటు చేశాము. అలాగే వేసవికి సంబంధించి కూడా వేసవి తాపాన్ని నుంచి వారికి సంబంధించి ప్రత్యేక మజ్జిగ ప్యాకెట్లు కావచ్చు, వాటర్ ప్యాకెట్లు కావచ్చు, క్యూ లైన్లో ఉండే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మల్లన్న దర్శనం చేసే విధంగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని చెప్పేసి నంద్యాల జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి తెలుపుతున్న పరిస్థితి. కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు, పాపులర్ టీవీ, శ్రీశైలం నుంచి.